ఈ రోజున స్థానిక రుద్రంగి మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంతంలో ఆర్టీసీ బస్టాండ్ ఏరియాలో మరి బొందలు బొందలుగా గత పదిహేను సంవత్సరాలకు వచ్చిన వర్షాలకు గాను అంతా జలమయమైపోయి పూర్తి ఆర్టీసీ బస్సు నడిచే స్థితి లేదు. కనీసం మనుషులు కూడా నడిచే స్థితి లేకుండా బొందలు ఏర్పడ్డాయి. కిందట ఆర్టీసీ చాంబర్లు కూడా తగులుతున్నాయి. ఒక దశలో బండి బోర్ల పడుతుంది అనిపించింది. ఇప్పుడు ఇక్కడే ఉన్నాం. ప్రజలు కూడా మా దృష్టికి తీసుకొని జరిగింది. గ్రామ పెద్దలు మరి గ్రామ పరిపాలన సర్పంచులు లేకపోవడం వల్ల గౌరవులు పెద్దలు ఆలోచన అడగగానే వారి ఆలోచన మేరకు, వారి సూచన మేరకు స్థానిక జేసీబీ ఓనర్లు కానీ ట్రాక్టర్ ఓనర్లు మా గ్రామం చెందిన వారిచే మరి ఇక్కడ మొరం పోయించి మేమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలం చదును చేయించడం జరిగింది. ఇదే కాదు, ఊర్లో అక్కడక్కడ ఎక్కడ సీసీ రోడ్ల ప్రాబ్లం ఉన్నా మరి గౌరవులు పెద్దలు ఆలోచన దృష్టికి తీసుకెళ్ళి రోడ్లు అయితేనేమి, లైట్లు అయితేనేమి, ఇంకా కావాల్సినటువంటి ప్రహరీ గోడలు సంఘాలు కానీ వీరన్నిటి కూడా మరి పెద్దల గౌరవనీయులు వారి ఆలోచన మేరకు ఇవన్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మరి ఇంకా ఎలాంటి సమస్యలను చేయడానికి మా ముందు నాకు తెలియజేస్తూ ఇక్కడ వచ్చే కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. జై కాంగ్రెస్.